హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో నేను మీకు చేసి చూపించబోతున్న రెసిపీ పూర్ణం బూరెలు అండి. ట్రెడిషనల్గా మనకి ఫెస్టివల్స్ అప్పుడు గుర్తొచ్చేది పూర్ణం బూరెలు. కానీ ఇది చేయాలంటే టైం టేకెన్ అని, పూర్ణం బయటకు వచ్చేస్తుందని ఇలా రకరకాల బాయలు పెట్టుకొని చేయడానికి చాలామంది దూరం ఉంటుంటారు. సో ఈ వీడియో చూసుకొని చిన్న చిన్న టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అవుతూ చేసేసుకున్నట్లయితే ఈజీగా చేసుకోవచ్చు. పూర్ణం అనేది బయటికి కూడా రాదండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ముందుగా అయితే మనము వీటి కోసం ఒక 1 కప్ వరకు మినపప్పు తీసుకోవాలి. 1 కప్కి మినపప్పుకి 2 గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ సోనా మసూరి రైస్ తీసుకున్నాను. రేషన్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు బియ్యం అయితే వాడద్దు, మెత్తగా వచ్చేస్తుంది. సో 1 కప్ పచ్చిశనగపప్పు కూడా తీసేసుకొని నీట్గా వాష్ చేసుకొని ఓవర్ నైట్ నానపెట్టుకోండి, లేదా 4 అవర్స్ నానపెట్టుకొని సరిపోతుంది. కుక్కర్లో వేసేసుకొని ఉడకపెట్టి పెట్టేసుకోవాలి పచ్చిశనగపప్పుని. నెక్స్ట్ అది ఉడికేసరికి మనము బెల్లాన్ని తీసేసుకొని కొద్దిగా వాటర్ అనేది వేసుకొని కరిగించి పెట్టుకోవాలి బెల్లంని. ఈలోపు పప్పు ఉడికిపోయి ఉంటుంది, ప్రెజర్ అనేది పోతుంది కదా. సో వాటిని తీసుకొని మ్యాష్ చేసేసుకోవాలి. పప్పుని కూడా మ్యాష్ చేసేసుకొని ప్యాన్లో వేసేసుకొని బాగా మనము ఉడికించుకోవాలండి. చాలామంది వాటర్ అనేది తీసేసుకుంటారు పప్పులోది, లేదంటే అది వేసుకునేది టేస్ట్ బాగుంటుంది. కరిగించిన బెల్లాన్ని కూడా స్ట్రైన్ చేసేసుకొని వేసుకొని కొంచెం అంత ఎలాచీ పౌడరు, నెయ్యిని యాడ్ చేసుకొని దగ్గర పడేంత వరకు ఉంచుకోవాలి. ఇక్కడ నేను ఒక టిప్ చెప్తాను. ఇది కానీ లూజ్ అయినట్లయితే పూర్ణము మనము 2 స్పూన్స్ వరకు బియ్యం పిండి యాడ్ చేసుకున్నట్లయితే దగ్గర పడుతుందండి. సో నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా ఉండలు చేసి పెట్టేసుకోవాలి. నెయ్యి రాసుకొని చేతికి పిండి కూడా పిండి పట్టేసుకున్నాను జార్లోను. ఈ విధంగా ఇప్పుడు అయిపోయాక హాఫ్ స్పూన్ వరకు సోడా ఉప్పుని వేసేసుకొని 1 స్పూన్ షుగర్ కానీ లేదంటే బెల్లం పౌడర్ కానీ యాడ్ చేసుకోండి. అలా యాడ్ చేయడం వల్ల మనకి పైన పూర్ణం అనేది క్రిస్పీగా ఉంటుంది, పైన కలర్ చేంజ్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం చిటికెడంత సాల్ట్ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని పిండి అనేది చెక్ చేసుకోండి. ఇలా మనం ఫింగర్ డిప్ చేసినట్లయితే ఫింగర్కి ఫుల్గా స్టిక్ అయ్యి ఉండాలి, అప్పుడే మనకి కరెక్ట్గా వచ్చినట్టు. లేదంటే ఇంకో టిప్ కూడా చెప్తాను. వాటర్ తీసుకొని అందులోకి మనం ఒక పునుగులాగా చిన్నగా ఒక బాల్ వేసుకొని పైకి తేలినట్లయితే పిండి అనేది కరెక్ట్గా వచ్చినట్టండి. వీటిల్లో ఏదైనా ఫాలో అయ్యి పిండి కన్సిస్టెన్సీని చెక్ చేసుకొని వేసుకోండి. ఈ విధంగా పూర్ణాన్ని తీసుకొని పిండిలో డిప్ చేసుకొని స్పూన్ సహాయంతో ఆయిల్లో వదిలేసినట్లయితే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని కరెక్ట్గా మనకి షేప్ అనేది వస్తుంది. లేదంటే చేతితో కూడా వేసుకోవచ్చు. స్పూన్తో వేసినట్లయితే కరెక్ట్గా షేప్ వస్తుంది. బేసిక్ వాళ్ళకి చెప్తున్నాను చేసుకున్నప్పుడు. ఇలా ఆయిల్లో వేస్తున్నప్పుడు అతుక్కున్నట్లయితే వేటినైనా విడతీయడానికి ట్రై చేయొద్దు, అవి పూర్ణం బయటకు వస్తుంది. అలా ఉన్నప్పుడు బయట తీసాకనే మనం విడతీసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయ్యాక సెపరేట్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఈజీగా ఎలా చేసుకోవచ్చు. మీరు కూడా నెక్స్ట్ టైం ట్రై చేసి ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు లేదా పార్టీస్ ఉన్నప్పుడు చేసి పెట్టారంటే మీరే చేశారా అన్నట్లుగా ఉంటాయండి, విచిత్రంగా ఉంటుంది. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. పూర్ణం అనేది బయటికి రాలేదు కదా, చూడండి ఎంత టేస్టీగా ఈజీగా చేసేసుకోవచ్చు. సరే మరి లేట్ ఎందుకు, మీరు కూడా చేసేసుకొని మీకు ఎలా వచ్చింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేసేసేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. అంటే.